Hello guys, welcome to my channel. ఈ రోజైతే మనము కాజా అండ్ హుక్స్ ఎలా వేయాలో పర్ఫెక్ట్గా నేర్చుకుందాం. చాలా చాలా సింపుల్ అనమాట. దానికోసం థ్రెడ్ తీసుకోండి, ఒక సూది తీసుకోండి. సూదిలోకి రెండు పొరలు థ్రెడ్ ఎక్కించుకోండి, ఓకేనా? ఎక్కించుకొని అంటే ఫోర్ వస్తాయి అన్నమాట, నాలుగు భాగాలుగా వస్తాయి. దాన్ని మనము కింద not way not వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కాజా వేయడం స్టార్ట్ చేద్దాం. దానికోసం మనమైతే క్లాత్ తీసుకుందాం. ఏదైతే మీరు బ్లౌజ్కి వేయాలనుకుంటున్నారో ఆ బ్లౌజ్ తీసుకోండి, లేదా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక క్లాత్ తీసేసుకోండి. ఇలాగా ఫోర్ టు ఫైవ్ ఫోల్డింగ్స్ చేసేసుకోండి. ఇప్పుడు సూదిని కింద నుండి పైకి తీసుకుందాం. పైకి తీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదులుకొని మళ్ళీ అదే సూదిని కిందకి తీద్దామన్నమాట. పైనుండి గుచ్చుకొని కిందకి తీయాలి. ఇప్పుడు ఫస్ట్ ఎక్కడైతే సూది ఎక్కించామో కింద నుండి అదే ప్లేస్లో మళ్ళీ సూది ఎక్కించండి. ఇప్పుడైతే మనము ఈ ఒక థ్రెడ్ వేసాం కదా, ఒక గ్యాప్ ఉంది కదా, ఆ థ్రెడ్ గ్యాప్లో ఇలాగ మనము ఎక్కించాలన్నమాట. ఇలా ఎక్కించాక అంటే మళ్ళీ కిందకి ఎక్కి దించాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఎక్కించవచ్చు. ఇలాగా సైడ్ నుండి ఇలా గుచ్చొచ్చు. సో మళ్ళీ కింద కింద కూడా అలాగే గుచ్చుకుందాము. మళ్ళీ సేమ్ అలాగే ఇటువైపు కూడా అలాగా four times four to five times వేసారంటే మీకు కొంచెం థిక్నెస్ వస్తుందన్నమాట ఆ థ్రెడ్. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ థ్రెడ్కి కింద క్లాత్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లోకి సూది తీసుకోండి. అండ్ ఒక ఫింగర్ ఉంటుంది కదా, మనం ఆ ఫింగర్కి ఇలా థ్రెడ్ తీసుకొని ఇప్పుడు ఆ సూదిని ఈ గ్యాప్లో ఇలా గుచ్చుకోండి. గుచ్చి ఇలా పైకి తీయండి. ఇలా తీసారంటే మనకి ఇలా వస్తుంది. అప్పుడు ఈజీగా ముడి పడుతుందన్నమాట. చూడండి, ఇలా ముడి పడుతుంది. మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఇలా ఫింగర్ తీసుకొని సూదిని ఇలా గ్యాప్లో తీసుకొని పైకి లాగండి. ఇలా ఇలా చేస్తూ ఉంటే కింద వరకు చేస్తూ ఉన్నారంటే మనకి ముడి చాలా ఈజీగా పడుతుందన్నమాట. చాలా థిక్ ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది, అసలు ఊడే ప్రసక్తులు అయితే ఉండవన్నమాట. అండ్ చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. మనము కొంతమంది కొన్ని వేస్తూ ఉంటారు కదా కాజాలు, అసలు సరిగ్గా రావు, ఎలా అంటే అలా ఉంటాయి. దానికన్నా ఇలా వేశారంటే చాలా చాలా నీట్గా ఉంటుంది, ఈజీ ప్రాసెస్ కూడా అనమాట. చూడండి, ఎవరైనా నేర్చుకోగలుగుతారు ఇది. సో ఇలా థ్రెడ్ తీసేసుకోవడం, పైనుండి లాగేయడం, మధ్యలో గ్యాప్లో నుండి వెళ్ళిందంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు మీకు అక్కడ కనిపిస్తుందా? చూడండి, కనిపిస్తుంది కదా. అంటే ఎలా వచ్చింది, లాక్ ఎలా వచ్చింది అనేది కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మీకు ఆ కాజాకి ఆ ముడులన్నీ కూడా నీట్గా కనిపిస్తుంది కదా. సో ఇలా అన్నమాట, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే మీరు ఇది నేర్చుకున్నారంటే చాలామంది టైలర్స్ హూక్స్ అండ్ కాజా వేసే వాళ్ళ కోసం అడుగుతూ ఉంటారు, ఒక బ్లౌజ్కి ఇంత అని ఇస్తూ ఉంటారు. ప్రజెంట్ మా ఇంటి దగ్గర అయితే టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ ఇస్తారనమాట ఒక్కొక్క బ్లౌజ్కి. సో అలా మీరు ఇంట్లోనే కూడా ఇది చేసుకోవచ్చు. ఒక టెన్ బ్లౌజెస్ చేసుకున్న ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ వస్తుంది మీ ఖాళీ టైంలో, అలా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా వేసుకోవచ్చో. ఇలా కింద వరకు వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. లాస్ట్ ఎడ్జ్ వరకు వేసుకుంటూ వెళ్ళామంటే మనకు అదొక పర్ఫెక్ట్ లైన్లో వచ్చేస్తుంది.
అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుందన్నమాట. మీరు ఇంకా కావాలంటే, ఇంకా థిక్నెస్ కావాలంటే మీరు ఫస్ట్లో వేసుకున్నాం కదా, అలాగా ఇంకొక త్రీ టు ఫోర్ టైమ్స్ ఎక్స్ట్రాగా వేసుకున్నారంటే ఇంకా కొంచెం థిక్గా లావుగా వస్తుందన్నమాట. సో ఇలా ఎడ్జ్ వరకు వేసేసుకొని మనం కింద మొత్తం ఇలా ఎడ్జ్ వరకు వేసేసుకున్నాక అలా ఎడ్జ్లో సూదిని ఏం చేయాలంటే కిందకి గుచ్చుకోవాలన్నమాట. కిందకి అలా అలా గుచ్చేసుకొని కిందకి తీసేసుకున్నామంటే ఇప్పుడు మనకి ఇలా వస్తుంది కదా థ్రెడ్ సూది. ఈ సూదిని ఇలా బయటికి లాగేసుకోవాలి. లాగేసుకున్నాక మనము అటువైపు ఎండింగ్లో మనం ఒక ముడి వేసేద్దాం. లైక్ ఎలా అంటే ఇప్పుడు సూదిని ఇటువైపు నుండి అటువైపుకి తీసుకోవాలి, గుచ్చుకోవాలి. ఇలా తీసుకున్నాక దీ ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ని టూ టు త్రీ టైమ్స్ సూదికి ఎక్కించాలన్నమాట. అంటే సూది వైపు తిప్పాలి, సూది మీద తిప్పాలన్నమాట. ఈ థ్రెడ్ ఉంది కదా, దీన్ని ఇలా పట్టుకొని ఈ సూదికి ఇలా వన్ టూ త్రీ అలా తిప్పుకున్నామంటే అది ముడి పడుతుంది. మనం సూది బయటికి లాగాక ఆ థ్రెడ్ ఏం చేస్తుందంటే ముడి పడుతుంది. చూడండి, ఇలాగా ముడి పడుతుంది, నాట్ అవుతుంది. సో ఇప్పుడు మనం దీన్ని కట్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇలాగా మనం కాజాలు అనేది వేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, ఇదేంటి ఇలా ఉంది అని చెప్పి. కానీ ఇది చూసారంటే మీరు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి, ఇలా వస్తుందన్నమాట, పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కదా. సో ఇది అన్నమాట కాజా వేయడం. ఇప్పుడైతే మనము హూక్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. దానికోసం మనం ఒక నీడిల్ తీసుకొని దారం రెండు పొరల్లో తీసుకుందాం, ఓకేనా. దీన్ని మడుచుకున్నామంటే నాలుగు పొరలు అవుతుంది. సో ఇలా మడుచుకొని లాస్ట్ దాని ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ ఎడ్జెస్ని రెండు కలుపుకుందాము. కలుపుకున్నాక మనకి ఈ లాస్ట్ ఎడ్జెస్ని కట్ చేసుకున్నామంటే నీట్గా సూదిలోకి ఎక్కే ఎక్కించేయచ్చు. సో దా ఆ రెండింటిని మనం నీట్గా కట్ చేసేసుకుందాము. కట్ చేసుకొని హ్యాపీగా సూదిలోకి ఎక్కించేసుకుందాం. సో ఇలా కట్ చేసుకున్నాక మనము సూది తీసుకొని సూదిలోకి ఎక్కించేసుకుందాం నీట్గా. ఇలా ఎక్కించాక మనం ఎక్కడ కూడా నాట్స్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము దారాన్ని మడుచుకున్నాం కదా, కాబట్టి ఎండింగ్లో మనకి ఒకవైపు ఎండింగ్లో మనకి ఇలా రౌండ్ షేప్ వస్తుంది అండ్ ఇంకోవైపు అలా ఖాళీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలాగా ఇలా ఎండ్ ఇలా రౌండ్ వస్తుందన్నమాట. ఇది మనకి చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ హుక్స్ వేసేటప్పుడు. సో కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, నాలుగు పొరలు అంటే నాలుగు పొరలు తీసేసుకొని కింద నాట్ వేసేసుకుంటారనమాట. అలా వేసుకోకుండా ఇలా తీసుకుందాము. ఒకవైపు నాలుగు, ఇంకోవైపు నాలుగు, టోటల్గా ఎనిమిది ఉంటుంది. సో ఇప్పుడు హుక్స్ని తీసుకొని ఆ రౌండ్స్ ఉన్నాయి కదా, సో ఈ రౌండ్స్కి కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఎక్కడైతే కుట్టాలనుకుంటున్నామో అక్కడ హుక్స్తో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఫస్ట్లో. సో ఇప్పుడు ఈ రౌండ్స్ దగ్గర ఫస్ట్ ఒక రౌండ్ అనుకుందాము. ఈ రౌండ్ తీసుకుందాం. ఈ రౌండ్లోకి ఈ సూదిని ఇలా కింద నుండి పైకి ఇలా ఇలాగా గుచ్చామంటే ఇలా వస్తుంది. ఇప్పుడు పైకి లాక్కొని ఒకవైపున రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్ లోపల నుంచి సూదిని బయటికి తీద్దాం. అప్పుడైతే మనకి అది నాట్ లాగా పడుతుందన్నమాట. చాలా టైట్గా ఉంటుంది కుట్టు, కొంచెం మనం లాగుతూ వేయాలి, అప్పుడైతే అది టైట్గా బిగుసుకున్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే ఈజీగా ఊడిపోదు. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇలా తీసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఈ దారం ఉంది కదా, ఈ దారంతో సూదిని వన్ ఆర్ టూ టైమ్స్ తిప్పామంటే ముడి పడుతుందన్నమాట. సో నేను వన్ టైం తిప్పుతున్నాను, కొంచెం చూడ్డానికి బాగుంటుంది. టూ టైమ్స్ తిప్పామంటే ఎక్కువ నాట్స్ కనిపిస్తూ ఉండే అనమాట. సో ఇప్పుడు సేమ్ ఇలా ఇలా ప్రాసెస్లోనే మొత్తం ఆ రింగ్ అంతా మనం అలా వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట ఆ రౌండ్ మొత్తానికి. సో ఇలా లాక్కుంటూ కొంచెం టైట్గా కుట్టు వేసామంటే లూజ్ లూజ్గా రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చిక్కులు పడుతూ ఉంటాయి, కొంచెం చూసుకోండి. స్టార్టింగ్లో కొత్త వాళ్ళైతే నేర్చుకోవాలనుకుంటే కొంచెం తక్కువ దారం తీసుకోండి, అప్పుడైతే ఎక్కువగా ఇలాగా ముడి పడిపోకుండా ఉంటుంది. సో ఇలా ఎండింగ్ వరకు వేసేద్దాము. కాజాలు వేయడం చాలా ఈజీ, కానీ హుక్స్ వేయడమే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఏం చేద్దామంటే లాస్ట్ది కూడా ఒకసారి వేసేసుకుందాము. మీకు ఎక్కడ దాకా వేయాలనుకుంటే అక్కడ దాకా వేయండి. నేనైతే ఎండ్ వరకు వేసేసాను. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా కూడా హుక్స్ పైన భాగానికి తీసుకెళ్ళిపోవచ్చు దారాన్ని, కానీ అలా తీసుకెళ్తే థ్రెడ్ పైకి కనిపిస్తుంది, చూడ్డానికి అంతా బాగోదు. కాబట్టి ఇక్కడ కింద నుండి తీసుకొని ఆ హుక్స్ పైన భాగం ఉంది కదా అక్కడికి తీసుకెళ్దాం. చూడండి ఇక్కడికి ఎగ్జాక్ట్గా ఇక్కడికి తీసుకొచ్చాక ఇప్పుడు ఇలా వేసుకుందాం. ఇలా వేసుకొని ఇప్పుడు హూక్స్ ఉంది కదా, ఈ హూక్స్ లోపల నుండి థ్రెడ్ని ఇలా తీసుకుందాం. ఈ హూక్స్ లోపల గ్యాప్ ఉంటుంది, ఈ గ్యాప్ నుండి ఇలా తీసుకుందాం. ఇలా తీసుకుంటే మనకి హూక్స్ ఊడిపోదన్నమాట. సో మళ్ళీ ఇక్కడ ఒక నాట్ వేద్దాం, అంటే లైక్ లోపల నుండి థ్రెడ్ తీసుకున్నామంటే నీట్గా నాట్ లాగా వచ్చేస్తుంది. మళ్ళీ సేమ్ ప్రాసెస్లో త్రీ టు ఫోర్ టైమ్స్ చేద్దాం. ఇలా థ్రెడ్ని మళ్ళీ తీసుకుందాం, లోపలికి తీసుకొని మళ్ళీ ఒక నాట్ వేసుకుందాం. అంటే ఇలా సూది గుచ్చుకుందాం. గుచ్చి ఇలా పై పైకి తీసామంటే అక్కడ నాట్ లాగా వే వచ్చేస్తుంది అన్నమాట, కొంచెం నీట్గా వస్తుంది. అండ్ మళ్ళీ సేమ్ ప్రాసెస్.
సో చూడండి ఇలాగా ఇప్పుడైతే మనకి పైన కూడా హూక్స్ ఊడిపోతుందనే భయం ఉండదు, ఎందుకంటే అంత టైట్గా వేసాం కాబట్టి మనం కుట్టు. సేమ్ ప్రాసెస్లో దారంని ఇలా కిందకి తీసుకొద్దాం. ఇలా కింద కింద వరకు తీసుకోవాలన్నమాట. ఇలా కింద వరకు తీసుకొని ఇప్పుడు సేమ్ ఆ రింగ్ ఉంది కదా, ఈ రింగ్లో ఇలా కింద నుండి గుచ్చి ఇలా పైకి తీద్దాం. తీసి ఈ దారంతో ఒక సర్కిల్ ఒకసారి అలా సూదికి ముడి వేసి సూదిని పైకి తీయాలి. సేమ్ ప్రాసెస్లో అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయామంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం చూడండి సేమ్ ప్రాసెస్. ఆ రింగ్ అంతా వేసేయాలంటే ఒక ఫోర్ టు ఫైవ్ పడుతుంది అంతే. సో ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత ఈజీగా ఉందో కదా. కానీ నాకైతే హుక్స్ కుట్టడం కన్నా కాజా వేయడం చాలా ఈజీ అనిపిస్తుంది. కొంత కొంతమందికి కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు. అలాగే నాకు హూక్స్ వేయడం అంతగా నచ్చదు, కానీ పర్వాలేదు వేస్తాను, బెటర్. దీనికన్నా నాకు కాజా అంటే చాలా ఇష్టం. చాలా చాలా హ్యాపీగా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. కొంచెం హూక్స్లు అంటే జారిపోతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి, సో అలా ఉంటుంది. సో ఇది లాస్ట్ వన్ అనమాట. దీన్ని ఇలా వేయాలి, అంతే. హుక్స్ వేయడం అయిపోయింది. చూడండి ఎంత ఈజీ కదా, సింపుల్గా అయిపోయింది కదా. సో మీరు కూడా ఇలాగే ఇంట్లో ట్రై చేయండి. ఒకటి రెండు ట్రై చేశారంటే వచ్చేస్తుంది. ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న బ్లౌజెస్కి మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా వేయొచ్చు. మీకు బాగా వచ్చేసింది అని అనుకుంటే తర్వాత మీరు కస్టమర్స్ దగ్గర బ్లౌజ్ తీసుకోవచ్చు అనమాట. లైక్ టైలర్స్ దగ్గర బ్లౌజెస్ తీసుకొని ఇలా వేసి ఇవ్వచ్చు, మీకు మనీ వస్తుంది. మీరు బాగా వేశారంటే మీరు డిమాండ్ కూడా చేయొచ్చు, నాకు ఇంత అమౌంట్ ఇవ్వండి అని ఒక బ్లౌజ్కి. సో దాన్ని బట్టి మీరు హ్యాపీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ప్లీజ్ మీకు యూజ్ అయ్యే వీడియోసే పెడుతున్నానని నేను అనుకుంటున్నాను. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ఆ లైక్ ఇంకొంతమంది పీపుల్కి నా వీడియోని ప్రిఫర్ చేస్తుందన్నమాట. సో దాన్ని బట్టి మాకు కొంచెం యూజ్ అవుతుంది కదా ఛానల్కి. మీరు చూసి వెళ్ళిపోతే ఎలాగా? ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.